మరి యొక్క ఈనాటి కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ K Vijay Anand గారు, IAS గారిని, చీఫ్ సెక్రటరీ, గవర్నమెంట్ ఆఫ్.
ఈ సైబర్ క్రైమ్ ముందు గ్యాప్ ఉంది, ముందుకు జరగండి. ఇక్కడ విజువల్స్, డ్రోన్ షాట్ విజువల్స్ మీకు ఎల్ఈడి స్క్రీన్లో కనిపిస్తున్నాయి. ఆ ప్రకారం మీరు ముందుకు వెళ్ళండి, కవర్ చేసుకోండి, సహకరించండి. చూడండి, సెంటర్ రోడ్డు.
ఉపాసతే సంజ్ఞానానాపాసతే. ముందుకు, మళ్ళీ నిటారుగా, మళ్ళీ వెనుకకు, మళ్ళీ నిటారుగా, ముందుకు, మళ్ళీ నిటారుగా, వెనుకకు, నిటారుగా. ఇప్పుడు మనం తలను పక్కకు వంచేటువంటి సూక్ష్మ వ్యాయామం చేస్తాం. అందరూ కూడా శ్వాస వదులుతూ మీ తలను కుడి భుజం వైపుకు, మీ చెవి కుడి భుజాన్ని ఉంటుంది. మీ చూపు ముందు వైపు ఉండాలి. నిదానంగా రెండు చేతులను భుజాలకు సమాంతరంగా తీసుకొస్తూ నిదానంగా సైడ్కి తెచ్చుకొని చక్కగా కాళ్ళు దించి విశ్రాంతి. ఇప్పుడు మనం నిదానంగా రెండు చేతులను పైకి తీసుకువెళ్ళండి. అరచేతులు పైకి తిప్పుతూ పైకి తిప్పండి. ఇప్పుడు మీ ముని వేళ్లపై శరీరాన్ని స్ట్రెచ్ చేస్తూ పైకి లేవండి. ఇప్పుడు కుర్చీలో కూర్చునే విధంగా నిదానంగా వెన్నుపూసను వంచకుండా మోకాళ్ళు మాత్రమే కిందకు దించుతూ గోడ కుర్చీ వేసిన విధంగా నిదానంగా పైకి లేవండి. మరొకసారి ఇది మీ నాడీ మండల సమన్వయానికి ఎంతో ఉపయోగపడేటువంటి ఆసనం. నిదానంగా రెండు చేతులు సైడ్గా తీసుకొచ్చి పక్కన పెట్టుకోండి. కాలు దించి నిదానంగా శ్వాసం తీసుకుంటూ పైకి లేవండి. రెండు చేతులు పక్కన పెట్టుకోండి. విశ్రాంతి. ఇప్పుడు మనం త్రికోణాసనం చేస్తాం. కుడి చేయి పైకి లేపుతూ నడుమును పైకి లేపి కుడి పాదాన్ని ముందుకు తిప్పుతూ ముందుగా చూడండి. ఇప్పుడు ఎడమ వైపు చేస్తాం అందరం కూడా. మీ ఎడమ పాదాన్ని ఎడమ వైపు కొంచెం టర్న్ చేస్తూ మీ యొక్క ఎడమ వైపు వంగుతూ ఎడమ చేతిని ఎడమ చేతి చివర ఎడమ కాలు యొక్క వేళ్లను ఒక రోజులోనే.
ఇప్పుడు మనము అర్ధ ఉష్ట్రాసనం చేస్తాము. వజ్రాసనంలో ఉండగానే అందరు కూడా మోకాళ్ళ పైన, మోకాళ్ళ దండగా పైకి లేవండి. మోకాళ్ళ పైనే మెడ మరియు బ్యాక్ మజిల్స్ ని స్ట్రెంగ్తన్ చేసేటువంటి ఆసనం అర్ధ ఉష్ట్రాసనం, హాఫ్ క్యామెల్ పోజ్. నిదానంగా తల మెడ ఉండాలని ప్రయత్నించకండి. పాదహస్తాసనం. ఈ ఆసనం చేయటం వల్ల కడుపు యొక్క కండరాలు, పొట్ట కండరాలు చాలా బలాన్ని ఇస్తాయి. నిదానంగా శ్వాసం తీసుకుంటూ చేతులు ముందు, రెండు చేతులను వదులుతూ రెండు కాళ్లను నిదానంగా చాపి చక్కగా మళ్ళీ ప్రతి ఆసనం చేసిన తర్వాత మనం దండాసనంలో విశ్రాంతి.
పోలీస్ శాఖ తరఫున మెడికల్ రిలీఫ్ ఫ్యామిలీస్ సహకరించినందుకు రావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమం విజయవాడలో నిర్వహిస్తున్న మా
Yeah. See, regarding International Yoga Day, Andhra Pradesh state has started preparations for and planned 1 month as a Yoga month, and we are calling it as Yogandhra. This Yogandhra will be observed from May 21st to June 21st, and we have designed a number of programs. Each program suitable to students, suitable to the housewives, suitable to NREGS people, suitable to Dwakra leaders. Like that, we want to involve and even celebrities and artists, everyone. Youth. Idea is let us involve everyone to participate in yoga. As all of us know, by doing yoga in the morning, we can cleanse your mind, we can rejuvenate our body, and with a positive energy, we can do our day-to-day activities with the same. And as you know, our Honorable Prime Minister and our Honorable Chief Minister are promoting yoga in a big scale. And we want to continue this further and ensure that the Andhra Pradesh state becomes a very happy, healthy, wealthy state. Thank you. పట్టుకుంటాను కదా.
Okay, అందరికీ నమస్కారం. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21వ తేదీన మనం జరుపుకుంటున్న విషయం మీకు తెలుసు. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక నెల రోజులు రాష్ట్రంలో ఈ యోగాను అందరికీ దగ్గరకు చేయాలనే ఉద్దేశంతో మే 21 నుంచి జూన్ 21 వరకు మనం యోగాంధ్ర నెలగా ప్రకటించుకొని యోగా కార్యక్రమాలను ప్రతిరోజు మనం చేస్తున్నాం. దీనికి సంబంధించి రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో, అన్ని చోట్ల కూడా మనం ఈ యోగా కార్యక్రమాలను పాపులరైజ్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా మీరు చూశారు, ఒక 45 నిమిషాల స్టాండర్డ్ ప్రోటోకాల్ ఒకటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు తయారు చేశారు. దాన్నే మనం ఆ స్టాండర్డ్ ప్రోటోకాల్ భాగంగా మనము ఈ రోజుకు ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా ఈ కార్యక్రమం చేపట్టాలని, అలాగే ప్రతి పట్టణంలో కూడా ఒక రోడ్డును యోగా రోడ్డుగా డిక్లేర్ చేసి అక్కడ ట్రైనర్స్ ఉండి ఎవ్రీడే మార్నింగ్ ఎవరైతే వస్తారో వాళ్ళందరితో కూడా యోగా చేయించాలనే ఉద్దేశంతో కూడా ప్లాన్ చేయడం జరిగింది. మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారు రాష్ట్రానికి ఈ యోగాకు సంబంధించి నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. ఆయన ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేశారు. అంటే 26 జిల్లాలు, ప్రతి జిల్లాలో ఒకరోజు ఒక మ్యాసివ్ ప్రోగ్రామ్, అంటే ఒక థీమ్ తీసుకొని, అంటే ఒకరోజు విద్యార్థులందరూ ఒక జిల్లాలో, అలాగే లేకపోతే కళాకారులు, స్పోర్ట్స్ పర్సన్స్ అందరూ ఒకరోజు ఒక జిల్లాలో, అలాగే డ్వాక్రా మహిళలు కావచ్చు, మెప్మా మహిళలు కావచ్చు ఒకరోజు, ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళు ఒకరోజు. తర్వాత మనం రాష్ట్రంలో ఒక 100 ఈ టూరిస్ట్ డెస్టినేషన్స్ కూడా ఐడెంటిఫై చేశాం. ఆ టూరిస్ట్ డెస్టినేషన్స్లో ప్రతిరోజు 4 టూరిస్ట్ డెస్టినేషన్స్లో మినిమం ఒక 1000 మెంబర్స్తో యోగా చేయడం. అంటే ఉద్దేశం ఏంటంటే అటు టూరిస్ట్ ప్రాంతాల్లో కావచ్చు, పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, స్కూళ్ళలో కావచ్చు, ఎక్కడ అవసరం ఉన్న ప్రతి చోట ఈ యోగా చేయడం ద్వారా, యోగాను పాపులరైజ్ చేయడం ద్వారా మీరందరూ కూడా చూసింటారు. ఒక 3-4 డేస్ ఇది ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా జనాలు కూడా మన బాడీ కూడా మైండ్ కూడా ట్యూన్ అయిపోతుంది. ఫస్ట్ ఒకరోజు కొంచెం డిఫికల్ట్ ఉండొచ్చు, కానీ ఒక 2-3 డేస్ చేస్తే ఆటోమేటిక్గా మైండ్ కూడా బాడీ కూడా ట్యూన్ అయిపోతుంది. ఎవరైతే ఈ కామన్ స్టాండర్డ్ ప్రోటోకాల్ చేశారో, చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కృష్ణబాబు గారు దాదాపు ఒక 10 లక్షల నుంచి 20 లక్షల మందికి ఈ రకంగా సర్టిఫికేట్స్ ఇవ్వాలని కూడా ప్లాన్ చేశారు. దాంతోపాటు ప్రతి గ్రామంలో కూడా ప్రతి చోట ట్రైనర్స్ని ఐడెంటిఫై చేశాం. దాదాపు 1,25,000 మంది ట్రైనర్స్ మేము ఐడెంటిఫై చేస్తే వాళ్ళందరికీ కూడా మళ్ళా మండల స్థాయిలో కూడా ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారా గ్రామంలో మళ్ళా ప్రజలకు యోగా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి గ్రాండ్ ఫినాలేలాగా మనము జూన్ 21వ తేదీ రాష్ట్రంలో ఒక 2 కోట్ల మందితో యోగా చేయాలనేది. అలాగే మరి గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వైజాగ్లో, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అందరూ కూడా వైజాగ్లో ఈ 21వ తేదీ జూన్ 21 ఇంటర్నేషనల్ యోగా డే రోజు దాదాపు 3 లక్షల నుంచి 5 లక్షల వరకు పార్టిసిపెంట్స్తో ఒకే ఒక ప్రాంతంలో, అంటే ఆర్కే విజయ్ వైజాగ్లో ఒకే ఒక ప్రాంతంలో దాదాపు మేము 5 లక్షల వరకు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పారు. దానికి అనుగుణంగా కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. అంటే ఏదో మొబిలైజ్ చేయడం కాకుండా ట్రైన్ చేసి అందరూ ఒక ప్రాపర్గా ఒక సింక్రనైజ్డ్గా యోగా చేయాలనేది మా ఉద్దేశం.
Yogandhra campaign is being conducted in Andhra Pradesh. A month-long Yogandhra campaign started from May 21st and it will continue up to June 21st and culminates on International Yoga Day, May 21st. So in this campaign, Honorable Chief Minister has instructed everyone to ensure that in the state of Andhra Pradesh, 2 crore people are started practicing yoga. So in this line, NTR district is targeting to train around 1 lakh people as yoga practitioners in this campaign. So for this, every village, every ward and every city is conducting yoga practices every day. In Vijayawada, NTR district, Vijayawada city, BRTS road is exclusively meant for the yoga practice early morning from 6 a.m. to 7 a.m. And thousands of people are coming from all walks of life and they are participating in yoga. The trained instructors are being constantly managed here, and people from all walks of life, all professions, all groups of people are invited every day on theme basis. Today, police department is invited and thousands of police personnel have come and participated. And one more day we will be inviting advocates, one more day the doctors, the another day the drivers, another day the residential associations. Accordingly, all walks of life people will be invited and involved to ensure that this yoga campaign reaches thousands of people and all the people in the society, and everybody should practice yoga and they should become a healthy, happy and wealthy. So this is also a effort to make our Vision 2047 a success. Thank you.